గణేశాయ నమః, గాయత్రీదేవ్యే నమః, మహాసరస్వత్యే నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోంది, ఈ మాసం ఎలా ఉండబోతోంది అనే విషయాలు ఇప్పుడు మనం విశదీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మాస ఫలితాలు, రాశి ఫలితాలు వినే ముందర అసలు ఏప్రిల్లో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజులు, ముఖ్యంగా మనకి ఒకటి సంకటహర చతుర్థి వస్తుంది, రెండోది శని త్రయోదశి వస్తుంది. ముఖ్యంగా 16వ తారీఖు, ఏప్రిల్ 16వ తారీఖు ఏమో తదియా బుధవారం రోజున సంకటహర చతుర్థి అవుతుంది. అయితే ఎవరికైనా సరే కోరిన కోరికలు తీరకపోయినా, సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నా, లేదా మీకుండే ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసినట్లయితే అటువంటి ఇబ్బంది నుంచి బయటపడతారు, కోరికలు తీరతాయి. అంత విశేషమైనటువంటిది సంకటహర చతుర్థి చాలామంది చేస్తూ ఉంటారు. అయితే మీలో ఎవరికైనా సరే సంకటహర చతుర్థి వ్రతం చేయాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి పూజా విధానము, కథ, వీడియో అంతా కూడా మీకు చక్కగా తయారు చేసి, వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది. చక్కగా మీరు ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ ఇతర దేశాల్లో ఉండేవారు కానీ లేదా ఈ దేశంలో ఉండేవారు కానీ ఎవరైనా సరే చక్కగా వీడియోని చూస్తూ చక్కగా మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు. ఎందుకంటే అది చాలా మహాపట్టు ఉన్నటువంటి ఈ యొక్క వ్రతం. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఏప్రిల్ 16వ తారీఖు ఆచరించే వాళ్ళు చక్కగా ఆచరించుకోండి, అదొక మహాపర్వదినం. రెండోది శని త్రయోదశి. ముఖ్యంగా 26వ తారీఖు, ఏప్రిల్ 26వ తారీఖు శనివారం రోజున శని త్రయోదశి వస్తుంది. ఇది కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఎవరికైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, ఎదుగుదల లేక ఇబ్బంది పడుతున్నారో, ఏ కోరికైనా సరే నెరవేరేటటువంటిది, ముఖ్యంగా ఎటువంటి సమస్య అయినా తీర్చేవాడు శని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శని త్రయోదశిని కూడా ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా మాత్రం కుంభ మీన మేషరాశి వారు, కుంభ మీన మేషరాశి వారు, అలాగే సింహ ధనుసు రాశి వారు, వీళ్ళందరికీ శని ప్రభావం తీవ్రంగా ఉంది. కుంభ మీన మేషరాశి వారికి ఏమో ఏలినాటి శని, సింహరాశి వారికినేమో ధనుసు రాశి వారికినేమో అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువగా ఈ శని ఆరాధన చేయవలసిన అవసరం కనపడుతుంది. అయితే మా పీఠంలో కూడా ఆ రోజు ఏం చేస్తామంటే కనుక సంపూర్ణ శనీశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అంటే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఆ గోత్రనామాలతోటి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా ఆ రోజు ఉదయం నుంచి కూడా శనేశ్వరికి సంబంధించినటువంటివి ముఖ్యంగా మండప ఆరాధన చేయించడం, తైల మండప ఆరాధన చేయడము, అలాగే శనేశ్వరుడికి మహన్యాసపూర్వకంగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే దానికి సంబంధించి తిలతర్పణాలు చేయించడము, దానికి సంబంధించి మూలమంత్రానికి సంబంధించినటువంటి హోమాలు చేయడము, విశేషంగా మూలమంత్రాన్ని జపం చేయించడము, కొన్ని లక్షల జపం చేయించడము బ్రాహ్మణుల చేత, ఈ అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి ఆ రోజు. సంపూర్ణ శనేశ్వర గ్రహదోష పరిహార శాంతి అంటారు దాన్ని. కాబట్టి ఆ కార్యక్రమం మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతోటి ఆ యొక్క కార్యక్రమాల్లో నమోదు చేసుకోండి. ఆ కార్యక్రమం అంతా పూర్తయ్యాక దానికి సంబంధించిన ప్రసాదం కూడా మీకు కొరియర్ చేయిస్తాం. కాబట్టి విశేషంగా దానివల్ల శని దోషం తొలగి మీకు సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కుంభమీన మేషరాశి వారు, సింహధనుసు రాశి వారు ఖచ్చితంగా ఇది మీకు చాలా ముఖ్యం. మిగతా వాళ్ళందరికీ కూడా శని బలం ఉందో లేదో చూసుకోవడానికి జాతకం చూపించుకోండి. లేదా ఏ కోరిక తీరకపోయినా ఏ సమస్య ఉన్నా కూడా శనికి ఆరాధన చేయడం వల్ల ఎవరన్నా చేయొచ్చు, తప్పేమీ కాదు, అందరూ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సమస్యలతో ఇబ్బంది పడితే ప్రతి ఒక్కరు కూడా మేము చేసే ఈ కార్యక్రమంలో మీరు చక్కగా పాల్గొనొచ్చు అని కూడా తెలియజేస్తూ, దానికి ఎంతో కాదు రుసుము కూడా 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి. ఇక ప్రధానమైనటువంటిది ఇక రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి గోచారం చూసుకున్నట్లయితే కనుక ఈ నెల పంచమ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, శని, రాహువు, అలాగే సప్తమ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో కుజుడు, లాభస్థానంలోని కేతువు సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా వీరికి కాస్త మిశ్రమ ఫలితాలే మీకు కూడా కనపడుతూ ఉన్నాయి వృశ్చిక రాశి వారికి. ఈ నెలలో తీసుకునే నిర్ణయాలతో జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, కొత్త వస్తువులు కొనేటప్పుడు కానీ, వాహనాలు మార్చేటప్పుడు కానీ, ఏదైనా ఇళ్ల స్థలాలు పొలాలు కొనేటప్పుడు కానీ తత్తు జాగ్రత్తలు తీసుకోండి. విపరీతమైనటువంటి ఖర్చులు, ధన వ్యయము, నమ్మక ద్రోహాలకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి క్రయ విక్రయాలు జరిపేటప్పుడు తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడము, లిటిగేషన్లు ఉన్నటువంటి ఏమైనా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా బాగా భారీగా ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. అయితే కాంట్రాక్టర్లకి మంచి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే అద్భుతమైనటువంటి మార్పులు కనపడుతున్నాయి. ఆలోచన విధానంలో మార్పులు, ఫ్యూచర్ గురించి మంచి మంచి ప్లాన్స్ వేయడము, అలాగే నిర్ణయాలు తీసుకోవడము, అలాగే చక్కని పెట్టుబడులు పెట్టడము, సంపాదన పెంచుకునేటటువంటి మార్గాలు అన్వేషించడము, ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేస్తూ ఉండడము, అలాగే పెండింగ్ పనులని పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయడము, కొత్త కొత్త అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉండడము, కొత్త కొత్త కోర్సులు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయడము, రాని విద్యల పట్ల శ్రద్ధ ఎక్కువ పెట్టడము, పుస్తకాలు ఎక్కువగా చదవడానికి ప్రయత్నం చేయడము, గురువుల యొక్క సందర్శన, ఆలయ సందర్శన చేయడము, అలాగే అనేక రకాల ప్రాంతాలు తిరగడము, కొత్త ప్రాంతాలు తిరగడం వల్ల మీకు అనేక రకాల కొత్త విషయాలు తెలుసుకునే పరిస్థితి రావడము, అలాగే ఆధ్యాత్మిక చింతన, ఇంట్లో పూజాది కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొనే అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా బంధువులతోటి కానీ, భార్యాభర్తల మధ్య కానీ, ప్రేమికుల మధ్య కానీ, కుటుంబ సభ్యుల మధ్య కానీ సఖ్యత ఏర్పడము, అన్యోన్యత ఏర్పడము, మాట పట్టింపులు తగ్గడము, గౌరవ మర్యాదలు పెరగడంతో పాటుగా అందరితోటి సంతోషంగా ఉంటారు. మీరు కోరుకున్నటువంటి కోరికలు తీర్చుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. డబ్బులను వెచ్చలవిడిగా ఖర్చు పెట్టే అవకాశాలు, దుబారా చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. సరదాల కోసము, సంతోషము కోసము, విందు వినోదాల కోసము, లేదా ప్రేమికులతోటి కుటుంబ సభ్యులతోటి తిరగడాల కోసము ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం కానీ, ఆన్లైన్ షాపింగ్లు చేయడం కానీ, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేయడం కానీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కొనుగోలు చేయడం కానీ, వీటి వల్ల ఎక్కువగా ధన నష్టం కనపడుతుంది. కాబట్టి ముఖ్యమైన వస్తువుల గురించి కానీ, ముఖ్యమైన వ్యవహారాల గురించి కానీ డబ్బులు ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఈ నెలలో కొత్త రుణాలు మంజూరు అయ్యే అవకాశాలు, అలాగే బ్యాంకు వ్యవహారాలు, బ్యాంకు లావాదేవీలు సజావుగా సాగే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఆర్థికంగా అయితే కనుక కొంచెం ఇబ్బందులు తగ్గుతాయని చెప్పొచ్చు. రుణ బాధలు తగ్గించుకోవడానికి అయితే మాత్రం గట్టిగా ప్రయత్నం చేస్తారు. బెట్టింగ్లో కానీ, స్కాముల్లో కానీ, షేర్ల్లో కానీ డబ్బులు పెడితే పూర్తిగా నష్టపోతారు. వాటి జోలికి వెళ్ళడం మాత్రం మంచిది కాదు. ఎవరికి డబ్బులు అప్పులు ఇవ్వడం కానీ, అరువులు ఇవ్వడం కానీ మంచిది కాదు. వ్యాపారంలో మాత్రం బ్రహ్మాండంగా పెట్టుబడులు పెట్టచ్చు. వ్యాపార లాభాలు విశేషంగా కనపడుతూ ఉన్నాయి. కోరుకున్నటువంటి వ్యాపారాలు చేయడము, లేదా వ్యాపారంలో మార్పులు తీసుకురావడము, అలాగే వ్యాపారపరంగా నిర్ణయాల్లో అనుకూలతలు, అలాగే ఆకస్మికపరమైనటువంటి ధనప్రాప్తి, అలాగే ఎప్పటి నుంచో రావాల్సిన మొండి బకాయిలు వసూలు అవడంతో పాటుగా సంపద పెంచుకునే ప్రయత్నం చేయడంతో పాటుగా బాగా కష్టపడతారు ఈ నెలంతా కూడా అందరూ అని చెప్పచ్చు. ముఖ్యంగా వ్యాపారస్తులకి విశేషమైనటువంటి తెలివితేటలు, అవకాశాలు బాగా వస్తాయి. కొత్త అవకాశాలను చేజిక్కించుకుని ముందడుగు వేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అలాగే అందరితోటి కూడా ఆనందంగా ఉంటారు. కోర్టు వివాదాలు పరిష్కారం అవుతాయి. అనేక రకాల సమస్యలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మాట పట్టింపులు, మాట తగాదాలు, గొడవలు చాలా శాతం తగ్గుతాయి. అలాగే పట్టుదల, ఓర్పుల నుంచి బయటపడడంతో పాటుగా మొండితనము లేదా మూర్ఖత్వం నుంచి బయటపడడంతో పాటుగా అందరి మాటలు పెద్దల మాటలు విని మంచి నడవడిక కలిగి మంచి ఆలోచనలు చేసి మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడంతో పాటుగా దీర్ఘకాలిక రోగాలు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాకపోతే కాస్త లేజినెస్, బద్ధకము, వ్యాయామం చేద్దామన్న కుదరని పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి వాటి యందు శ్రద్ధ పెట్టడము, మంచి ఆహారం తినడానికి ప్రయత్నం చేయడం మంచిది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలతలు, విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలతలు కనపడుతూ ఉన్నా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి, ప్రమోషన్ల కోసం ప్రయత్నం చేసేవారికి మాత్రం ఆటంకాలు ఎక్కువ కనపడుతున్నాయి. ప్రైవేటు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ పరమైనటువంటి అవకాశాల కోసం ప్రయత్నం చేయొచ్చు. విదేశాల్లో చదువు కోసం కానీ, ఉద్యోగాల కోసం కానీ, వ్యాపారాల కోసం ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో శుభగడియలు, మంచి అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి ప్రయత్నం చేయడం మంచిది. ఈ నెలలో ముఖ్యంగా నమ్మక ద్రోహాలు ఉన్నాయి కాబట్టి మధ్యవర్తులు నమ్మి మోసపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ప్రేమ వ్యవహారాల వల్ల, శారీరక కోరికల వల్ల, పరపురుష పరస్త్రీ వ్యామోహాల వల్ల సమస్యలు, అలాగే వ్యసన పరులకి ప్రమాదాలు, మద్యపాన ధూమపాన వ్యసన పరులకి శస్త్రచికిత్స అవకాశాలు, ముఖ్యంగా ధన నష్టము, మానహాని, అలాగే అగౌరవపరమైనటువంటి వాతావరణం కలగడము జరిగే అవకాశాలు ఉన్నాయి. చేయని తప్పుకి నిందారోపణలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. నోరు జారడం వల్ల కానీ, తప్పుడు మాటలు మాట్లాడడం వల్ల కానీ, కోపంగా మాట్లాడడం వల్ల కానీ, లేదా అనవసరమైనటువంటి సంభాషణ వాగ్వివాదాలు చేయడం వల్ల కానీ గొడవలు, సమస్యలు, ఎదుటివారితో చికాకులు కనపడుతున్నాయి కాబట్టి అలాంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోండి. వివాహాది శుభకార్యాల విషయాల్లో మాత్రం అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. కాకపోతే కొంచెం సంబంధాలు కుదరని విషయంలో కానీ, వివాహం విషయంలో కానీ ఆలస్యంగా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. అలాగే కొంతమంది మీ సంబంధాలు చెడగొట్టడానికి ప్రయత్నం చేసే వాళ్ళు ఉంటారు. వివాహం కాని వాళ్ళకి వాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి. అలాగే స్త్రీలకు కూడా ఈ నెలలో ఎవరిని వివాహం చేసుకోవాలో తెలియని కన్ఫ్యూజ్ ఏర్పడే అవకాశాలు, లేదా ప్రేమించిన వాళ్ళతో వివాహం జరగక ఇబ్బందులు, ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో ప్రేమ వ్యవహారాలు ఇంట్లో చెప్పినా సరే ఒప్పుకోకపోవడము, చిన్న చిన్న కలహాలు జరగడం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరికైనా కొత్తగా ప్రపోజ్ చేసినా కూడా రిజెక్ట్ అయ్యే అవకాశాలు, రిజెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి వాయిదాలు వేసుకోవడం లాంటివి చేసుకోవడం మంచిది. ఎక్కువ దూర ప్రయాణాలు చేయడం కానీ, యాత్రలు చేయడం కానీ, లేదా సరదాగా ప్రయాణాలు చేయడం కానీ ఇష్టపడతారు. వాటి వల్ల కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవతాలయ దర్శనాలు చేయగలుగుతారు. సంతోషంగా కాలం గడుపుతారు. అలాగే శుభకార్యాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు మీ వల్ల జరిగే అవకాశాలు, అనేక రకాల కొత్త విషయాలు తెలుసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ నెలలో ముఖ్యంగా మీ జీవన విధానంలో మార్పు కానీ, జీవన శైలిలో మార్పు కానీ, ఆలోచన విధానంలో మార్పు కానీ బ్రహ్మాండంగా రాబోతుంది. అలాగే అద్భుతమైనటువంటి పరిణతి, చాకచక్యము, శ్రద్ధ, ఏకాగ్రత బాగా కనపడుతున్నాయి. అలాగే ఏదైనా సాధించాలన్న తపన బాగా పెరుగుతుంది. అందరిలోనూ కూడా సఖ్యతగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీకు దానివల్ల మాత్రం చాలా ఆనందం కనపడుతుంది. కాబట్టి గట్టిగా ఆనందంగా ప్రయత్నం చేయొచ్చు. ఏది ఏమైనా ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి అనుకున్న పనులన్నీ కూడా ఆలస్యంగా జరగడము, ఒడిదుడుకులు, చిన్న చిన్న సమస్యలు వేధించడము, విరక్తి ఆలోచనలు రావడము, చిన్న చిన్న కలహాలు రావడంతో పాటుగా మనస్పర్ధలు, అలాగే కొంచెం ఇంట్లో కుటుంబ సభ్యులతో వివాదాలు లాంటివి, మనశ్శాంతి లేకపోవడము, డబ్బు విపరీతంగా అనవసరమైన వాటిని ఖర్చు అవడం జరిగే అవకాశాలు లాంటివి ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటి యందు ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిన అవసరం కనపడుతోంది ఈ రాశి వారికి. ఒకసారి జాతకం కూడా చూపించుకోవాల్సిన అవసరం కనపడుతోంది అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి జపాలని, అలాగే మండప ఆరాధనలు, అలాగే అభిషేకాలు, అలాగే హోమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తింపచేయడం ద్వారా మీకుండే దోషాలు పోయి సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు తీరుతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా, జాతకం పుస్తకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, మనశ్శాంతి లేకపోవడము, అలాగే వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా అప్పులు, రుణ బాధలు ఎక్కువైపోవడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు పోతాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క వ్యాపారం కూడా వృద్ధి అవుతుంది. కాబట్టి ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రం మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, లేదా కుటుంబ కలహాలు, లేదా ఇరుగు పొరుగు వారితోటి కానీ, లేదా శత్రువుల వల్ల సమస్యలు, కోర్టు వివాదాలు, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే ఆస్తి వివాదాలు, ఎవడో ప్రయోగం చేస్తే నిర్మాణాలు రావడం, పీడకలు రావడము, భూతప్రేత పిశాచాది గాలు లాంటివి సోకి ఇబ్బందులు పడడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఇంట్లో సంకటహర చతుర్థి వ్రతం చేసుకుందామన్నా, 16 సోమవారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నా, లేదా సప్త శనివారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా మీకు వాటికి సంబంధించినటువంటి వీడియోలు, పూజా విధానము, కథ అన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆ పూజా విధానం వీడియోలు అన్నీ వస్తాయి. ఆ వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని మీరు చక్కగా ఆ యొక్క పూజలన్నీ కూడా మీరు నిర్వర్తింప చేసుకోవచ్చు అని తెలియజేస్తూ, వాటి వల్ల మీకు ఉండే కోరికలు తీరతాయి, సమస్యలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఆ యొక్క వ్రతాలు చేసుకోవాలన్నట్లయితే కనుక ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ దేశంలో ఉండేవారు కానీ చక్కగా మీరు ఆ వీడియోలు వినియోగించుకుని ఆ వ్రతాలన్నీ చేసుకుని భగవతానుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.